హాయ్ అండి, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? తిన్నారా అండి? నేను ఎక్కువగా టీలు తాగుతాను, ఎప్పుడు చూసి తాగుతూనే ఉంటాను. టీ అయినా టీ అయినా ఏదో ఒకటి అంటూ ఉంటారు కాదండి. నేను టీలు కాదండి, టీ అది బ్లాక్ టీ వేరేగా ఉంది, మీకు ఒక వీడియో కూడా ఉంది. ఇది ఏమంటే మొత్తం హెల్తీ డ్రింక్ అండి నేను తాగేది. ఇది నాది డైలీ రొటీన్ డ్రింక్ అండి. మొత్తం ఇది మొత్తం రొటీన్ డైలీ తాగుతాను. ఇదేదంటే జాతర్ టీ అండి, దీన్ని జాతర్ టీ అంటారు. ఇది ఒక జాతర్ టీ. ఇదంటే సినిమోన్ అండి, అది చెక్క పొడి, చెక్క పొడి టీ అండి ఇది. ఇదేమంటే జీలకర్ర, వాము, అజ్వాను, ధనియాల పొడి మొత్తం అండి. ఇది నాలుగు రకాలు కలిపిన ఒక టీ అండి. ఇది అంటే నిమ్మకాయ చెక్క అండి. నిమ్మకాయ చెక్కను పారేస్తారు కదా, పారేయకుండా దీంట్లో విటమిన్ విటమిన్ సి ఉంటుంది అని నేను ఇలా తాగుతానండి. ఒక్క ఒక్క గ్లాసు నా రొటీన్ మొత్తం ఇవి. ఇదే అంటే నేను చెప్పాను కదా, అది నిమ్మకాయ రసం, నిమ్మకాయ రసం తేనె అండి. నిమ్మకాయ తేనె హార్డ్ వాటరు, ఇది ఒక గ్లాస్ అండి. ఇదే అంటే వెనిగర్ అండి, వెనిగరు వెనిగరు లెమన్ జ్యూసు, ఇది ఒక వాటర్ అండి. ఇది మొత్తం నేనండి మొత్తం ఇది అయ్యాక నేను ఏదైనా తినాలన్నా ఏదైనా తాగాలన్నా కూడా అండి ఫస్ట్ ఇది వెనిగరు ఆలివ్ ఆయిల్ అలా తాగుతాను. తర్వాత ఇంకొంతసేపు టైమింగ్ అండి, ఆ టైమింగ్ గ్యాప్ పెట్టుకున్నా ఒక అరగంట అరగంట టైం టైం మొత్తం. ఇదేంటంటే అండి ఉదయం నేను లేవగానే ఒక నోట్లో ఒక స్పూన్ వేసుకుని వాటర్ తాగేస్తాను. ఇది ఇది రెండు నాకు టైం అప్పుడు సరిపోద్ది ఉదయం లేవగానే. ఆ తర్వాత అంటే ఇది తాగుతాను. ఆ తర్వాత తర్వాత ఇది తాగుతాను ఒక గంట తర్వాత. ఇదేమంటే ఏమైనా తిన్నప్పుడు, ఏమైనా తాగేటప్పుడు, ఏమైనా బిస్కెట్లు, ఛాయలు, ఇదే చిల్ టైంలో ఇలాగ ఇది టీ తాగుతానండి. ఇది మామూలుగా ఏంటంటే నేను ఒక బాటిల్లో వేసి పెట్టేస్తాను, ఒక పెద్ద బాటిల్లో. ఇంకా డైలీ ఇది తాగుతానే ఉంటాను, ఎప్పుడు పడితే అప్పుడు తాగుతూ ఉంటాను ఇది డైలీ. ఇదే అండి నేను డైలీ నేను తాగేది. మొత్తం ఎలా ఉందో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, ఓకేనా అండి. ఇదంతా మొత్తం హెల్తీ అండి. మొత్తం చూడండి ఎలా ఉన్నాయి, మొత్తం హెల్తీ డ్రింక్స్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏదో టైమింగ్ పెట్టుకోండి, ఏ టైం తాగాలో ఎప్పుడు తాగాలో ఒక టైమింగ్ పెట్టుకోండి, మీకు టైమింగ్ అది కలిసి వస్తుంది. లేకపోతే ఒకేసారి అందరూ ఏం తాగలేదని ఒక టైమింగ్ పెట్టుకొని తాగండి, ఓకేనా అండి. చూడండి ఎలా ఉన్నాయి నేను తాగే డ్రింక్స్లు అన్నీ డైలీ.